నా భర్త డ్రైవర్ సీటు గురించి మీకు చెబుతాడు.
ఇది డ్రైవర్ సీటు. దీనికి చాలా కంట్రోల్ ప్యానెళ్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ముందు ప్యానెల్ ముఖ్యమైన వివరాలతో నిండి ఉంది. ఈ విభాగంలో రేడియో మరియు ఇతర ప్రధాన నియంత్రణలు ఉన్నాయి మరియు దాని పక్కనే మనం బ్యాకప్ కెమెరా డిస్ప్లేను చూడవచ్చు. వెనుక కెమెరా వీక్షణ ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడు మనకు ముందు అన్ని సాధారణ ప్యానెళ్లు ఉన్నాయి. మీరు సహాయక ప్యానెల్ను చూస్తే మీరు పైన మ్యాప్ లైట్, రేడియో మరియు ఉష్ణోగ్రత నియంత్రణలు అన్నీ కలిసి చూస్తారు. సహాయక ప్రారంభం కోసం ఇక్కడ ఒక బటన్ కూడా ఉంది. ఇది ఇంజిన్ స్టార్ట్ సిస్టంతో కలిసి పనిచేస్తుంది మరియు రెండు బ్యాటరీలు ఉన్నాయి, ఒకటి ఇంజిన్ కోసం మరియు మరొకటి మెట్ల క్రింద ఉన్న ఆర్వీ యొక్క హోమ్ విభాగానికి. ఇంజిన్ బ్యాటరీ తక్కువగా ఉంటే మీరు హోమ్ బ్యాటరీని ఉపయోగించి ఇంజిన్ను ప్రారంభించవచ్చు. ఇది సాధారణ బస్సు యొక్క అన్ని లక్షణాలను కలిగి ఉంది. అలాగే పట్టుకోవడానికి సౌకర్యంగా ఉండే పెద్ద స్టీరింగ్ వీల్ను కలిగి ఉంది. ఇక్కడ కూర్చుని ముందు వీక్షణను ఆస్వాదించడం చాలా బాగుంది. ఈ వైపు మూడు కెమెరా డిస్ప్లేలు ఉన్నాయి. ముందు భాగంలో ఒకటి మరియు ప్రతి వైపు ఒకటి. సైడ్ కెమెరా వీక్షణలు ఇక్కడ స్క్రీన్పై కనిపిస్తాయి. ఒకటి ఎడమవైపు, మరొకటి కుడివైపు మరియు మూడవది ముందు భాగాన్ని చూపుతుంది. సాధారణ బస్సులో మీరు కనుగొనే ప్రతిదీ ఈలో అందుబాటులో ఉంది. నియంత్రణలు బాగా రూపొందించబడ్డాయి మరియు సీట్లు పెద్దవిగా, మృదువుగా మరియు డ్రైవింగ్ చేయడానికి చాలా సౌకర్యంగా ఉంటాయి.